ఏదైనా మితంగా చేస్తే ఔషధం, అతిగా చేస్తే విషం అంటారు పెద్దలు. వ్యాయామం విషయంలోనూ ఇంతే. మన బాడీకి వ్యాయామం మంచిదే, కానీ అది అతిగా చేసినా అడ్డదిడ్డంగా చేసినా మొదటికే మోసం వస్తుంది. ఇంజరీస్ మాట అటుంచితే అసలు వ్యాయామం అతిగా చేయడం వల్ల మీకు వయస్సు త్వరగా మీద పడిపోతుందని మీకు తెలుసా? అవును, సరైన రికవరీ లేకుండా వ్యాయామాలు చేస్తుండటం వల్ల oxidative stress and cortisol levels పెరుగుతాయి. దీనివల్ల hormonal imbalance, muscle break down and tissues fast గా ఏజింగ్ అయిపోవడం జరుగుతాయి. ఐరోపా సైంటిస్ట్ చేసిన రీసెర్చ్ కూడా ఇదే విషయాన్ని చెబుతోంది. 11,000 మందిపై చేసిన రీసెర్చ్ లో ఈ విషయం కనుగొన్నారు. అసలు ఎక్సర్సైజ్ అనేది చేయకుంటే ఎంత స్పీడ్ గా అయితే ఏజింగ్ అవుతుందో, ఎక్సర్సైజ్ అతిగా చేసినా కూడా అదే రేంజ్ లో బయోలాజికల్ గా ఏజింగ్ పెరుగుతుందని పరిశోధనలు చెబుతున్నాయి. కాబట్టి మోడరేట్ ఎక్సర్సైజులు చేయడం మంచిది. ఇక వ్యాయామం కాకుండా అతిగా మద్యం సేవించడం, షుగర్ కంటెంట్ ఎక్కువ తీసుకోవడం, స్క్రీన్ ముందు ఎక్కువసేపు గడపడం, నిద్ర లేకపోవడం, క్రోనిక్ స్ట్రెస్, నెగటివ్ థింకింగ్, ఎక్కువసేపు ఒంటరిగా గడపడం వల్ల కూడా ఏజింగ్ స్పీడ్ అవుతుంది. కాబట్టి ఈ జాగ్రత్తలు పాటించడం మంచిది.